హాయ్ ఫ్రెండ్స్, బావున్నారా? అంతా సంతోషంగా ఉన్నారా?
హాయ్ నేస్తాలారా, మేం కూడా భలే బాగున్నాం.
ఈరోజు మనం అందరం కలిసి ఒక భలే సరదా కథ చెప్పుకుందాం.
ఓ కథ? ఏ కథ?
ఈ కథ వింటే మీరు భలే నవ్వుకుంటారు. ఆ తెనాలి రామకృష్ణుడి తెలివికైతే అబ్బో ఆశ్చర్యపోతారు.
తెనాలి రామకృష్ణుడి కథ నాకు చాలా ఇష్టమైన కథలంటే. అవును ఫ్రెండ్స్, కథ పేరు తెనాలి రామకృష్ణుడి భాషా రహస్యం.
కరెక్ట్. అనగనగా అంటే చాలా చాలా ఏళ్ల క్రితం మన దేశంలో విజయనగర సామ్రాజ్యం అని ఒక పెద్ద రాజ్యం ఉండేది.
అబ్బో, ఎంత పెద్దదంటే చాలా పెద్ద రాజ్యమన్నమాట. దానికి రాజుగారు కూడా చాలా గొప్పైన.
అవును. ఆ పెద్ద రాజ్యాన్ని Krishnadevaraya అనే గొప్ప రాజుగారు పరిపాలించేవారు. ఆయన చాలా మంచి రాజు తెలుసా?
బలమైన రాజు, తెలివైన రాజు కూడా. ప్రజలందర్నీ సొంత బిడ్డల్లా చూసుకునేవారు అంటారు.
కరెక్ట్. మరి ఆ రాజుగారి ఆస్థానం అంటే ఆయన కొలువులో ఎంతోమంది గొప్ప గొప్పవాళ్లుండేవారు.
అవును, మంత్రులు, సైనికులు, కవులు, పండితులు, అబ్బో చాలామంది. కాని వాళ్ళందరిలో ఒకాయన మాత్రం భలే ప్రత్యేకం.
ఎవరో చెప్పుకోండి చూద్దాం.
ఏమో, మీకు తెలిసే ఉంటుంది.
ఏమో మీకు తెలిసే ఉంటుంది.
హింట్ ఇస్తాను. చాలా తెలివైనవాడు, సరదాగా మాట్లాడతాడు.
ఆ దొరికేసింది. ఆయనే మన కథానాయకుడు తెనాలి రామకృష్ణుడు. ఆయన ఎంత తెలివైనవాడంటే,
ఎంత చమత్కారంగా మాట్లాడేవాడంటే అబ్బో, ఆయన మాటలు వింటే కడుపుబ్బా నవ్వాల్సిందే.
అంతేకాదు, ఆయన తెలివితేటలతో ఎలాంటి సమస్యనైనా ఇలా చిటికెలో పరిష్కరించేసేవారు.
అలా అంతా ప్రశాంతంగా సంతోషంగా సాగిపోతున్న రోజుల్లో ఒకరోజేమైందంటే, ఏమైంది?
విజయనగర ఆస్థానానికి ఒక గొప్ప పండితుడు వచ్చాడు.
ఆయనెవరో తెలుసా?
హా.
ఆయన దేశదేశాలు తిరిగిన పెద్ద పండితుడట.
ఓహో, పెద్ద పండితుడా? మరి చూడటానికెలా ఉన్నాడు?
పెద్ద తలపాగా, పొడవాటి గడ్డం, నుదుటిన విభూది రేఖలు, చేతిలో ఏవో పుస్తకాలుతో, అచ్చం సినిమాల్లో పండితులుంటారు కదా.
ఆ ఆ ఉంటారు. అలా గంభీరంగా ఉన్నాడన్నమాట.
అవును, చాలా గంభీరంగా ఉన్నాడు. సభలోకి అడుగు పెట్టగానే ఆయన గొంతు సవరించుకుని గట్టిగా మాట్లాడటం మొదలుపెట్టాడు.
ఏం చెప్పాడు?
ఓ రాజా, నేను సామాన్య పండితుడిని కాను, నాకు ఈ ప్రపంచంలో ఉన్న భాషలన్నీ తెలుసు అని చెప్పాడు.
అబ్బో, అన్ని భాషలా?
అవును, ఎన్ని భాషలో తెలుసా? అన్నీ. ఏ భాషలోనైనా సరే నీళ్లలాగా టకటకా మాట్లాడేస్తాను అని తన గురించి తానే గొప్పగా చెప్పుకున్నాడు.
అమ్మో, సభలో ఉన్నవాళ్లందరూ నోళ్లు వెళబెట్టుంటారే.
ఖచ్చితంగా. అమ్మో, ఇన్ని భాషలొచ్చా ఈయనకి, భలే గొప్ప పండితుడు అని అందరూ ఆశ్చర్యపోయారు.
రాజుగారు కూడా ఓహో, మన ఆస్థానానికి ఇంత గొప్ప పండితులొచ్చాడా అని అనుకోనుంటారు.
అవును, అనుకున్నారు. కాని ఆ పండితుడు ఊరుకున్నాడా? ఊరుకోలేదు. ఆయనలో చాలా గర్వముందనమాట.
గర్వమా? ఏం చేశాడు?
అందర్నీ ఒకసారిలా కలయజూసి మీసాలు మేలేస్తూ ఇలా అన్నాడు.
ఏమని?
నాకు ఇన్ని భాషలొచ్చని చెప్పాను కదా, కాని మీ అందరికీ ఒక పెద్ద సవాలు విసురుతున్నాను.
సవాలా? ఏంటది?
నా అసలు భాష అంటే నా మాతృభాష ఏదో మీలో ఎవరైనా కనిపెట్టగలరా? మీ రాజ్యంలో అంత తెలివైన వాళ్ళెవరైనా ఉన్నారా? ఉంటే కనిపెట్టండి చూద్దాం అని ఢంకా బజాయించి మరీ సవాలు చేశాడు.
అరేరే, ఇదేం సవాలు? ఇది చాలా కష్టం కదా.
అవును, అంతే. సభంతా నిశ్శబ్దమైపోయింది. అందరూ ఒకరు ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు.
నిజమే కదా, ఇన్ని భాషలు తెలిసిన వ్యక్తి మాతృభాష ఎలా కనుక్కోగలం?
అదే, సంస్కృతం మాట్లాడితే అదే మాతృభాష అనుకుంటాం, తెలుగు మాట్లాడితే తెలుగే అనుకుంటాం అని మంత్రులు పండితులు అంతా తల్లుగొక్కున్నారు పాపం.
రాజుగారికి కూడా ఇది పెద్ద చిక్కు ప్రశ్నలా అనిపించుంటుంది. కాని ఆ పండితుడి గర్వం చూసి.
అవును, ఆ ప్రవర్తన చూసి రాజుగారికి ఎందుకో కొంచెం అనుమానం కూడా కలిగింది. ఇతను మరీ గర్వంగా మాట్లాడుతున్నాడే అనిపించింది.
మరి మన తెనాలి రామకృష్ణుడు ఆయనేం చేస్తున్నాడు ఇదంతా జరుగుతుంటే?
ఆ, మన హీరో. ఆయన ఓ మూల నిలబడి అంతా ప్రశాంతంగా గమనిస్తున్నాడు. అందరూ కంగారు పడుతుంటే ఈయన పెదవుల మీద మాత్రం ఒక చిన్న చిరునవ్వు.
చిరునవ్వా? అంటే ఏదో ఆలోచిస్తున్నాడనమాట.
ఖచ్చితంగా. కాసేపు అంతా నిశ్శబ్దంగా ఉన్న తర్వాత తెనాలి రామకృష్ణుడు మెల్లగా అడుగులు వేసుకుంటూ రాజుగారి దగ్గరికి వెళ్ళాడు.
వెళ్ళి ఏం చెప్పాడు?
రాజుగారి చెవి దగ్గరగా వంగి మెల్లగా ఎవ్వరికీ వినపడకుండా, మహారాజా, మీరేం కంగారు పడకండి. గర్వంతో విర్రవీగుతున్న ఆ పండితుడి మాతృభాష ఏదో కనిపెట్టే బాధ్యత నాది. నేను చూసుకుంటాన్లేండి అని గుసుగుసుగా చెప్పాడు.
ఓహో, రాజుగారేమన్నారు? ఆశ్చర్యపోయి ఉంటారు.
అవును, ఓహో, అందరూ చేతులెత్తేసిన ఈ పనిని రామకృష్ణుడు చేస్తానంటున్నాడా అననుకున్నారు. కాని ఆయనకు రామకృష్ణుడు తెలివిమీద నమ్మకమెక్కువ.
అవును కదా, ఆయన సమయస్ఫూర్తి మీద అపారమైన నమ్మకం.
అందుకే చిరునవ్వుతో సరేనని తలూపారు. సరే రామకృష్ణ, నీ ఇష్టం, ఎలా కనిపెడతావో నేను చూస్తానన్నట్టు చూశారు.
సరే, ఆ రోజుకి సభ ముగిసింది. అందరూ ఇళ్లలకు వెళ్ళిపోయారు. ఆ పండితుడికి రాజభవనంలోనే ఒక మంచి గది ఇచ్చారు గదా.
నిశ్శబ్దం. అందరూ
అందరూ గాఢనిద్రలో ఉన్నారు.
అప్పుడు మొదలైంది అసలు కథ. తెనాలి రామకృష్ణుడు ఏం చేశాడు?
మెల్లగా నిద్ర లేచాడు. తన నమ్మకస్తుడైన ఒక సేవకుణ్ణి కూడా లేపాడు.
ఓ, ఇద్దరూ కలిసా?
అవును, ఇద్దరూ కలిసి కాళ్లకు గజ్జెలు కట్టుకున్న పిల్లుల్లాగా అస్సలు చప్పుడు చెయ్యకుండా నెమ్మదిగా, చాలా నెమ్మదిగా.
ఎక్కడికి? ఆ పండితుడు పడుకున్న గదివైపు వెళ్లారా?
అవును, అక్కడికే నడిచారు. గది తలుపు దగ్గరకు చేరుకున్నారు. తలుపు గడియ వేలేదనమాట. మెల్లగా తలుపు సందులోంచి లోపలికి తొంగిచూశారు.
ఏముంది లోపల? పండితుడు నిద్రపోతున్నాడా?
ఆ పండితుడు హాయిగా మంచం మీద వెల్లకిలా పడుకుని గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు.
<laughs> పాపం బాగా అలసిపోయి ఉంటాడు.
సరే, చూశారు. తర్వాత?
అది చూసి రామకృష్ణుడు కళ్లతోనే తన సేవకుడికి ఏదో సైగ చేశాడు.
సైగ చేశాడా? దేనికి?
ఆ సేవకుడికి వెంటనే అర్థమైపోయింది. అతను కూడా చప్పుడు చేయకుండా గది లోపలికెళ్లాడు.
వెళ్ళి ఏం చేశాడు? పట్టుకుని.
కావాలని అయ్యయ్యో చేయి జారిపోయింది అన్నట్టుగా ఆ కుండను గట్టిగా కింద పడేశాడు.
అరేరే, నీళ్లకుండ పగిలిపోయిందా?
ఇంకేముంది, ఆ అర్ధరాత్రి నిశ్శబ్దంలో ఢామ్మని కుండ పగిలిన పెద్ద శబ్దం. పెద్ద భూకంపం వచ్చినట్టయింది.
అయ్యో!
కుండ ముక్కలైపోయింది. నీళ్లన్నీ
అందులోని చల్లటి నీళ్లన్నీ
జలపాతంలా వచ్చి గాఢనిద్రలో ఉన్న పండితుడి మీద జొల్లుమని పడ్డాయి. ఆయన ఒళ్లంతా తడిసిముద్దయిపోయింది.
పాపం పండితుడు ఉలిక్కిపడి లేచుంటాడే.
అవును, హాయిగా నిద్రపోతున్నవాడు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. ఏం జరిగిందో ఒక్క క్షణం అర్థం కాలేదు.
ఆ కళ్ళు నులుముకుని చూసేలోపే ఒళ్లంతా చల్లటి నీళ్లు.
అదే ఆ భయానికి, ఆ చలికి, ఆ ఆకస్మిక సంఘటనకి ఆయనకు ఏం చేయాలో తోచలేదు. పట్టరాని కోపం, చెప్పలేని కంగారు ముంచుకొచ్చాయి.
మరి కోపంలో ఏం చేశాడు?
ఆ కోపంలో, కంగారులో, భయంలో ఆయన తన కంట్రోల్ కోల్పోయాడు. గట్టిగట్టిగా అరవడం మొదలుపెట్టాడు, తిట్టడం మొదలుపెట్టాడు.
ఎలా? ఓరి దుర్మార్గుడా, ఎవడ్రా అది అనా?
ఆ, నన్నెందుకురా ఇలా తడిపావు అంటూ పెద్దగా కేకలు వేశాడు. అయితే ఇక్కడే ఉంది అసలు కిటుకు, అసలు మ్యాటర్.
ఏంటి ఆ కిటుకు?
అవును ఫ్రెండ్స్, ఆయన అరిచింది, తిట్టింది సంస్కృతంలో కాదు, తెలుగులో కాదు, హిందీలోనూ కాదు. మరి ఏ భాషలో?
ఏ భాషలో?
ఆయన తనకు తెలియకుండానే తన నోటి వెంట వచ్చిన తన సొంత మాతృభాషలో గట్టిగట్టిగా తిట్టేశాడు.
ఓహో, నిజమే కదా. మనం చాలా భయపడినప్పుడు లేదా బాగా కోపం వచ్చినప్పుడు.
అవును, లేదా ఆశ్చర్యపోయినప్పుడు మనకు తెలియకుండానే మన మాతృభాష బయటకొచ్చేస్తుంది. అది మనకు చాలా సహజం.
భలే! అంటే తెనాలి రామకృష్ణుడి ప్లాన్ వర్కౌట్ అయిందన్నమాట.
పక్కాగా. తలుపు చాటున నిలబడి ఇదంతా వింటున్న తెనాలి రామకృష్ణుడి ముఖంలో నవ్వు పువ్వులు పూశాయి. హమ్మయ్యా, దొరికావిరా దొంగ పండితుడా, నీ భాషారహస్యం ఇదేనా అనుకున్నాడు.
పండితుడు ఏ భాషలో అరిచాడో రామకృష్ణుడు స్పష్టంగా విన్నాడు.
విన్నాడు. అనుకున్న పథకం 100కి 100 పాళ్లు ఫలించింది. ఇంకక్కడుండాల్సిన పనిలేదు. రామకృష్ణుడు తన సేవకుడితో కలిసి వచ్చినంత నెమ్మదిగానే చప్పుడు చెయ్యకుండా అక్కడ్నించి వెళ్ళిపోయాడు.
భలే భలే. తర్వాత రోజు ఉదయం సభలో ఏం జరిగిందో?
తెల్లవారింది, కోడి కూసింది, సూర్యుడు తూర్పున ఉదయించాడు. విజయనగరంలో మళ్లీ మామూలే. రాజుగారి సభ మళ్లీ కొలువుదీరింది.
రాజుగారు, మంత్రులు, పండితులు అందరూ వచ్చారా? ఆ పండితుడు కూడా వచ్చాడా?
అందరూ వచ్చారు. రాజుగారు సింహాసనం మీద కూర్చున్నారు. మంత్రులు, సామంతులు, సభలోని పండితులు అంతా ఉన్నారు. రాత్రి జరిగిన గొడవతో కొంచెం చిరాగ్గా ఉన్నా ఆ గర్విష్టి పండితుడు కూడా సభకు హాజరయ్యాడు.
నిన్నటి సవాలు అందరికీ గుర్తుంది కదా.
రామకృష్ణుడు ఏం చెబుతాడో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
అవును. అప్పుడు తెనాలి రామకృష్ణుడు ఎంతో ఆత్మవిశ్వాసంతో లేచి నిలబడ్డాడు. రాజుగారికి నమస్కరించి సభను కలయజూసి గంభీరమైన స్వరంతో ఇలా అన్నాడు.
ఏమని?
మహారాజా, నిన్న మనందరికీ సవాలు విసిరిన ఈ మహాపండితుడి మాతృభాష ఏదో నేను కనుక్కున్నాను.
కనుక్కున్నావా? ఏంటితంగ్?
వారి నిజమైన మాతృభాష కన్నడ అని ధైర్యంగా ప్రకటించాడు.
కన్నడమా? వావ్! సభలోని వాళ్ళేమన్నారు?
సభలోని వాళ్లందరూ ఒక్కసారిగా ఓహో అని ఆశ్చర్యపోయారు. ఆ పండితుడైతే నిర్ఘాంతపోయాడు.
అయ్యో బాబోయ్, ఇతనిలా కనిపెట్టాడు అని కంగారుపడి ఉంటాడు.
అవును, నేను కలలో కూడా ఎవరికీ చెప్పలేదే అని కంగారుపడ్డాడు, ఆశ్చర్యపోయాడు. అందరూ ఎలా ఎలా కనిపెట్టావు రామకృష్ణ అన్నట్టు చూస్తున్నారు.
మరి రామకృష్ణుడు వివరించాడా ఎలా కనిపెట్టాడో?
అప్పుడు తెనాలి రామకృష్ణుడు రాత్రి జరిగిన సంఘటనను, తను వేసిన పథకాన్ని పూసగుచ్చినట్లు వివరించాడు.
మహారాజా, నిన్న రాత్రి పండితుడుగారు గాఢనిద్రలో ఉన్నప్పుడు ఒక చిన్న పరీక్ష పెట్టాను.
నా సేవకుడి చేత పొరపాటున జరిగినట్టుగా ఒక చల్లటి నీళ్లకుండను వారిమీద పడేయించాను అని చెప్పాడు.
అప్పుడు
ఆ హఠాత్ పరిణామానికి, ఆ చల్లదనానికి, ఆ భయానికి వారు ఉలిక్కిపడి లేచి తమ ప్రమేయం లేకుండా సహజంగా తమ మాతృభాషైన కన్నడలోనే గట్టిగట్టిగా మాట్లాడారు, తిట్టారు కూడా.
ఆ సమయంలో వారి నోటివెంట వచ్చిన భాష కన్నడమేనని నేను స్వయంగా విన్నాను. అందుకే వారి మాతృభాష కన్నడ అని నేను ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను అని చెప్పాడనమాట.
భలే చెప్పాడు కదా!
నిజంగా. మరి ఆ పండితుడు రామకృష్ణుడు చెప్పింది వినగానే ఆ పండితుడు ముఖం సిగ్గుతో ఎర్రబారిపోయింది, తలదించుకున్నాడు.
ఏం చేశాడు? ఎందుకంటే రామకృష్ణుడు చెప్పింది నిజం కదా.
నూటికి నూరుపాళ్ళు నిజం. తను కంగారులో కోపంలో కన్నడలోనే మాట్లాడాడు. తన గర్వం, తన రహస్యం బట్టబయలాడిపోయాయి. ఇక దాచడానికి ఏమీ లేదు.
ఒప్పుకున్నాడా మరి?
వెంటనే ఆ పండితుడు లేచి నిలబడి వినయంగా చేతులు జోడించి, మహారాజా, నన్ను క్షమించండి. తెనాలి రామకృష్ణుడు చెప్పింది అక్షరాల నిజం. నా మాతృభాష కన్నడమే
అన్నాడు. నా గర్వంతో మిమ్మల్నందరినీ పరీక్షించాలనుకున్నాను. కాని రామకృష్ణుడి తెలివితేటల ముందు నా ఆటలు సాగలేదు. ఆయన నిజంగా చాలా తెలివైనవాడు. నా ఓటమిని నేను అంగీకరిస్తున్నాను అని చెప్పి రామకృష్ణుడి వైపు తిరిగి మెచ్చుకోలుగా చూశాడు.
అప్పుడు శ్రీకృష్ణదేవరాయల వారు చాలా సంతోషించి ఉంటారు.
అవును, పట్టలేని సంతోషం కలిగింది. తెనాలి రామకృష్ణుడి సమయస్ఫూర్తికి, సమస్యను పరిష్కరించిన తీరుకు, అతని అమోఘమైన తెలివితేటలకు మురిసిపోయారు.
మరి బహుమతిచ్చారా?
వెంటనే రామకృష్ణుణ్ణి దగ్గరకు పిలిచి మెడలోని విలువైన ముత్యాలహారాన్ని తీసి బహుమతిగా ఇచ్చారు. ఇంకా ఎన్నో బహుమతులతో ఘనంగా సత్కరించారు.
వావ్!
సభలోని వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టుంటారే?
గట్టిగా చప్పట్లు కొట్టి తెనాలి రామకృష్ణుడిని అభినందించారు. భలే భలే, మా రామకృష్ణుడు ఎంత తెలివైనవాడో అని గర్వపడ్డారు. ఆ పండితుడి గర్వం కూడా అణిగిపోయింది.
చూసారా ఫ్రెండ్స్, ఈ కథ ఎంత బాగుందో! ఇందులో మనకొక నీతి కూడా ఉంది కదా?
అవును. ఏంటంటే మనం కొన్నిసార్లు మనలోని కొన్ని విషయాలను దాచిపెట్టాలని చూస్తాం, గొప్పలకు పోతాం.
కానీ
కానీ అనుకోకుండా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, భయపడినప్పుడు, కంగారు పడినప్పుడు లేదా బాగా కోపం వచ్చినప్పుడు
అప్పుడు మనం ఎంత దాచినా మన అసలు స్వభావం, మన అసలు అలవాట్లు, మన మాతృభాష లాంటివి
బయటపడిపోతాయి.
ఆ పండితుడు తన మాతృభాషను గొప్ప రహస్యంలా దాచాలని చూశాడు. కాని తెనాలి రామకృష్ణుడు ఒక చిన్న ఉపాయం ఉపయోగించాడు.
మనిషి బలహీనతను, అంటే కంగారు పడినప్పుడు అసలు విషయం బయటపడుతుందనే చిన్న నిజాన్ని పట్టుకొని ఎంత పెద్ద రహస్యాన్ని సులువుగా ఛేదించాడో చూశారు కదా?
అవును, ఒక్కోసారి పెద్ద సమస్యలకు కూడా ఇలాంటి చిన్న చిన్న ఆలోచనలే పరిష్కారం చూపుతాయి.
ఇది ఫ్రెండ్స్, తెనాలి రామకృష్ణుడు ఆ గర్విష్టి పండితుడి మాతృభాష రహస్యాన్ని కనిపెట్టిన అద్భుతమైన కథ.
ఒక చిన్న ఆలోచన, సరైన సమయంలో వేసిన ఒక చిన్న ఉపాయం ఎంత పెద్ద విజయాన్ని అందించిందో చూశారు కదా?
అందుకే అందరూ అంటారు, తెనాలి రామకృష్ణుడు అంటే తెలివి, సమయస్ఫూర్తికి మారుపేరు అని. ఆయన కథలు ఎప్పుడూ విన్నా భలే సరదాగా, ఆసక్తిగా ఉంటాయి కదా?
అవును. మరి ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? బాగా ఎంజాయ్ చేశారా?
నచ్చే ఉంటుంది.
సరే ఫ్రెండ్స్, మరి మేముంటాము. మళ్ళీ త్వరలోనే ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ కథతో మీ ముందుకొస్తాం.
అంతవరకు జాగ్రత్తగా ఉండండి, ఆడుతూ పాడుతూ ఉండండి. బాబాయ్.
వెళ్లే ముందు మీకో చిన్న ప్రశ్న, సరదాగా ఆలోచించండి.
ఏంటది?
మిమ్మల్ని ఎవరైనా సడన్గా వచ్చి భయపెడితే, అని ఊదినా లేదా చిన్నగా అరిచినా మీరు వెంటనే ఏమంటారు? లేదా ఏ భాషలో అరుస్తారు?
<laughs> భలే ప్రశ్న. ఆలోచించండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం. బాబాయ్.